అస్మద్గురుభ్యో నమః. మనకి వాల్మీకి మహాముని రాసిన రామాయణంలో శ్రీరామచంద్రుడు దశకంఠుడైన రావణాసురుని సంహరించడం వరకు చెప్తారు కదా. తర్వాత ఆయన అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభిషిక్తుడై రాజ్యపాలన చేస్తూ ఉంటారు. అక్కడితో కథ అయిపోలేదండోయ్, అసలు కథ ఇప్పుడుంది. వాల్మీకి రచించిన రామాయణాన్ని కొనసాగింపు కోసం ఆయన మరొక ముని అయిన భారద్వాజ మునికి అప్పగిస్తారు. ఆయన ఆ కథని ఇలా కొనసాగించాడు. సీతారాములు అయోధ్యకి రాగానే అక్కడ జనాలందరూ శ్రీరామచంద్రుడికి జయ జయధ్వానాలు పలికి హారతులిచ్చి రావణాసురుని చంపిన విధానాన్ని కథలు కథలుగా ఆటల రూపంలో స్మరిస్తూ ఉన్నారట. అది విని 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 సీతమ్మ వారు ఒక చిరునవ్వు నవ్వారట. ఆ నవ్వు ఆనందం వల్ల వచ్చిన నవ్వులాగా లేదట, అందులో ఏదో చిన్న అసంతృప్తి. అయితే సభలో ఉన్న పెద్దవారు అడిగారట, ఏం సీతమ్మ అలా నవ్వారు, ఇది చాలా గొప్ప విషయమే కదా, మరి మీరు అలా ఉన్నారేంటి అని అడగగానే ఆవిడ ఇలా సమాధానం చెప్పారట. మీకు దశకంఠుడైన రావణాసురుని సంహరించడం వరకే తెలుసు, తర్వాత ఆయన సోదరుడైన సహస్ర రావణుణ్ణి ఎలా సంహరించామనేది మీకెవ్వరికీ తెలియదు అని చెప్పగానే అందరూ ఆశ్చర్యపోయారట. అదేంటి, ఈ సహస్ర రావణాసురుడు ఎక్కడి నుంచి వచ్చాడు, మరి రావణాసురుడు యుద్ధం చేస్తున్నప్పుడు అన్నకి సహాయంగా ఎందుకు రాలేదు, ఎన్నో ప్రశ్నలు వేశారట. అప్పుడు సీతమ్మ వారు ఇలా చెప్పారట. సహస్ర రావణుడు రావణాసురుడిలాగా బ్రహ్మ చేత పరమేశ్వరుడి చేత వరాలు పొందలేదు. ఎప్పుడైతే దశకంఠుడైన ఈ రావణాసురుడి శక్తి క్షీణిస్తుందో, అంటే అతను అంతం అవుతాడో, అప్పుడు ఈ సహస్ర రావణుడు శక్తివంతుడు అవుతాడనమాట. అప్పటికే యుద్ధం చేసి చాలా అలసిపోయిన శ్రీరాముడు ఈ సహస్ర రావణుడి దాటికి తట్టుకోలేకపోతాడు. అప్పుడు సీతమ్మ వారు నడుం బిగించి విల్లందుకొని వెయ్యి తలలు రెండు వేల చేతులున్న రావణాసురుణ్ణి సూది మొన సందు కూడా ఉంచకుండా బాణాల వర్షం కురిపించి అతని ఒళ్ళంతా బాణాలమయం చేస్తుంది. ఎందుకు ఆవిడ అన్ని బాణాలు కురిపించాల్సి వస్తుంది అంటే, ఇంతకుముందు తన భర్త యుద్ధం చేసినప్పుడు చూసింది కదా రావణాసురుడి ప్రాణం నాభిలో ఉందని. దానికోసం ఆయన విభీషణుడి సహాయం తీసుకోవటం, రావణాసురుని సంహరించటం, ఇవన్నీ ఆవిడ అనుభవంలో ఉంచుకొని ఇతని ప్రాణాలు కూడా శరీరంలో ఏదో మూల దాగి ఉంటాయని ఆలోచించి బాణాల వర్షం కురిపించి సహస్రరావణుడిని సంహరించింది. సీతమ్మ తన పుట్టింట్లో వేదాలు, విలువిద్యలు, యజ్ఞయాగాలు, పశుపక్షాదుల సంరక్షణ, అలాగే రాజ్యాన్ని పరిపాలించే జ్ఞానాన్ని పెంపొందించుకుంది. అయితే భారద్వాజ ముని ఇది ఒక కథ రూపంలో చెప్తారు. తర్వాత ఇంకా డెప్త్గా వెళ్తే ఈ రావణాసురుని ఆదర్శంగా తీసుకొని ఆయన రాజ్యంలో ఎంతో మంది రావణాసురుగా తయారయ్యారు. స్త్రీలను అపహరించటం, హింసించటం, బాధించటం, ఇలా లంకలో ప్రతి స్త్రీ బాధింపబడుతూనే ఉంది. ఈ విషయాన్ని సీతమ్మ వారు ముందే ఊహించారు. ఎందుకంటే యథా రాజా తథా ప్రజ. ఆవిడకి రాజనీతి కూడా తెలుసు కదా. రాజు ఒక తప్పు చేస్తే ప్రజలు దాన్ని ఆదర్శంగా తీసుకొని పది తప్పులు చేస్తారు. ఇది ఆవిడ గ్రహించి విభీషణుడికి ముందుగా తన రాజ్యంలో స్త్రీల పరిస్థితి ఏంటో కనుక్కోమని చెప్పింది. ఆవిడ ఊహించినట్టుగానే ఎంతో మంది స్త్రీలు అపహరించబడ్డారు, హింసలకి గురవుతున్నారు.
ఇది తెలిసాక ఆవిడ ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు అయోధ్య ప్రయాణాన్ని వాయిదా వేశారు. మంది మార్బలంతో వెళ్ళి ప్రతి స్త్రీని సంరక్షించి వారిలో శక్తిని నింపి చైతన్యవంతం చేసి ఆ రావణాసురుల్ని బాధిత మహిళలే సంహరించి వారి సమస్యని వారే పరిష్కరించుకునేలా చేశారు. రాజ్యపాలనలో విభీషణుడికి అనేక సలహాలు సూచనలు ఇచ్చింది సీతమ్మ. అంతేకాకుండా స్త్రీలకు, శిశువులకు రక్షణ, ఆరోగ్య సంరక్షణ ఇలా ఎన్నో పాలనా విధానాలను చెప్పింది. అందుకే మన రామాయణం సీత లేనిదే రాముడు లేడు, రాముడు లేనిదే సీత లేదు. రేపు ఇంకొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.